దాదాపు 80 ట్రాన్స్ఫార్మర్, 40 ట్రాన్స్ఫార్మర్లు ఇవ్వడం జరుగుతుందండి. దాదాపు ఒక ట్రాన్స్ఫార్మర్ ఇద్దరికి, అంటే 80 మందికి ఉపయోగపడే ట్రాన్స్ఫార్మర్ 1.2 కోట్ల రూపాయలకి విలువ చేయగలిగిన ట్రాన్స్ఫార్మర్లు ఇవ్వడం జరిగింది. అలాగే కొత్త చెరువు ఏఈ గారి సెక్షన్ ఆఫీస్ కూడా ఓపెన్ చేయడం జరిగిందండి. ఇక్కడ ఏదన్నా ఎలక్ట్రికల్ సమస్యలు ఉన్నప్పుడు ప్రజలకి ఇక్కడికి ఆఫీస్కి వచ్చి అర్జీలు ఇచ్చి వెళ్ళి అన్నీ చేసుకోగలిగే ఒక అవకాశం ఇప్పుడు కల్పిస్తుంది. దాదాపు 23 లక్షలతో ఈ భవనం నిర్మాణం అయింది. చాలా ఆనందంగా ఉంది. ఇది మంచి ప్రభుత్వం అని చెప్పుకోవడానికి రోజు వచ్చే లైవ్ ఎగ్జాంపుల్స్లో ఇవాళ చేసిన ఒక మెయిన్ ఇనాగ్రేషన్ ఇది. ఇలాంటి మంచి మంచి కార్యక్రమాలతో, ఎన్నో మంచి కార్యక్రమాలతో ప్రభుత్వం ముందుకు రావాలని నేను కోరుకుంటున్నాను. అందులో నాకు భాగం అయ్యే అవకాశం దొరికినందుకు చాలా ఆనందం. Thank you.
9 గంటల పాటు విద్యుత్తు సరఫరా చేయవలసిన అవసరము, అగత్యం ప్రభుత్వానికి ఉంది. గతంలో తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు 2014-19 సంవత్సరాల్లో 23,000 మిలియన్ ఎలక్ట్రాన్ వోల్ట్ల విద్యుత్తును సరఫరా చేసి ఏమాత్రం రైతులకు ఇబ్బంది లేకుండా చేయడం జరిగింది. గడిచిన 5 సంవత్సరాల్లో పూర్తిగా విద్యుత్ వ్యవస్థ అవగాహన లోపం వల్ల జగన్మోహన్ రెడ్డి గారు సర్వనాశనం చేశారు, భ్రష్టు పట్టించారు. తిరిగి తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చింది. రైతుల పట్ల అభిమానంతో ఈ విద్యుత్తును ఏ విధంగా అందరికీ సరఫరా చేయాలని చెప్పి రాష్ట్ర వ్యాప్తంగా సౌర విద్యుత్తును, అదేవిధంగా జల విద్యుత్తును, అదేవిధంగా పవన విద్యుత్తును, ఇవన్నీ విద్యుత్తులు కలిపి రైతులకు ఏమాత్రం ఇబ్బంది లేకుండా చేయాలని ఆలోచించడం ప్రభుత్వం అనేక రకాలుగా ప్రయత్నం చేస్తోంది. నాకు నమ్మకం ఉంది, విశ్వాసం ఉంది. ఈ ప్రభుత్వం తప్పకుండా విద్యుత్ సరఫరాలో దేశంలోనే అగ్రస్థానం నిలుస్తుంది ఏమాత్రం సందేహం లేదు. ఇక కొత్త చెరువు మండలాన్ని విషయానికి వస్తే ఒక ఏఈ ఆఫీస్ 23 లక్షలతో కట్టి ఇప్పుడు ఓపెన్ చేశాము. 80 ట్రాన్స్ఫార్మర్లను ఈ రోజున నియోజకవర్గ వ్యాప్తంగా డిస్ట్రిబ్యూట్ చేశాము. దానికి కావాల్సిన కండక్టర్ పోల్స్ ఆల్రెడీ ఉన్నాయి. కండక్టర్ కూడా తెప్పించి ఇచ్చి సాధ్యమైనంత వరకు విద్యుత్ కొరత నివారించాలని ఆలోచిస్తున్నాం. అదేవిధంగా ఈ 3 మండలాల్లోనూ వెంగళమ్మ చెరువు, నిడిమామిడి, వెస్ట్ గేట్ దగ్గర తిరిగి సబ్ స్టేషన్ పెట్టాలని ప్రతిపాదన పంపాము. అది కూడా వస్తే విద్యుత్ కొరత నివారించే శక్తి ఉంటుంది. ఒకటే రైతులకు మాటిస్తున్నాం, విద్యుత్ సక్రమంగా సరఫరా చేస్తాం, ట్రాన్స్ఫార్మర్లు అందుబాటులో పెడతాం, మీకు అన్ని విధాలుగా సహకరిస్తామని చెప్పి ఈ సందర్భం గుర్తు చేస్తూ, తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత రైతుల ఆనందం వస్తున్న కారణం ఏమంటే CHANDRABABU నాయుడు గారు మంచి శక్తి సామర్థ్యం ఉన్న వ్యక్తి, విద్యుత్ మీద అనుభవం ఉంది, రివ్యూ చేస్తాడు, ఏ విధంగా చేస్తే రైతులకు ఉపయోగం.